అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, అమ్మాయిల దగ్గర లేకపోతే వేళ్ళతో చేసుకుంటారు. ఏంటది?
प्यारी समझ गई।
చెయ్యితో వేలు. What difference between చెయ్యి అండ్ వేలు?
ఏదో అర్థమవుతుంది వీళ్ళకి. ఆన్సర్ తెలిస్తే ఏంటి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ట్రై చేయండి. ఇక్కడ డర్టీ మైండ్ ఆన్ అవుతుంది అందరికీ. నీకైతే ఆన్ అయిపోయింది కదా, నీకైతే ఆన్ అయిపోయింది కదా. స్మైల్లోనే అర్థం చాలా ఉంది భయ్య.
బీటెక్ చేస్తున్నాం కదా, మినిమం ఉంటుంది.
మినిమం ఉంటుంది, మినిమం ఉంటుంది.
చేస్తున్నాం కదా, మినిమం ఉంటుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేసుకుంటారు. ఏంటది? ఆ నవ్వులో చాలా అర్థాలు ఉన్నాయి.
అది మేము చిన్నపిల్లలం, మాకు తెలియదు అవన్నీ. అది మేము చిన్నపిల్లలం, మాకు తెలియదు అవన్నీ.
తెలవకుండానే నవ్వేస్తున్నారా చెప్పండి? తెలవకుండా నవ్విస్తు స్మైల్ ఇస్తున్నారు వీళ్ళు. ట్రై చేయండి. అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, అమ్మాయిల దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేస్తారు. ఏంటది? పారిపోయాడు.
మళ్ళీ చెప్పాక.
అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేస్తారు. ఏంటది?
బాయ్ దగ్గర లేకపోతే చేతితో చేస్తారు, girls దగ్గర ఫింగర్తోనా? ఉందిరా.
ఏమో ఏమో
చెప్పు మామ, నాకైతే ఏం రావట్లేదు మైండ్లో.
ఏమో నాకు
Single meaning double meaning? Single meaning double meaning?
మళ్ళీ అడగాల దాన్ని.
చాలా ఫాస్ట్ ఉన్నారు సార్.
Single double అక్క ఇది.
మీరేమనుకుంటుంది చెప్పండి. అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేస్తారు. ఏంటది? ఏంటది? పెద్ద ఇంటరే కానీ పెద్ద ముదుర్లు ఉన్నారు తెలుసా. ఇట్రా ఇట్రా ఇట్రా.
చెప్పరా.
చెప్పండి.
బాయ్ దగ్గర లేకపోతే మంచిగా
చేత్తో చేస్తారు.
చేత్తో.
చెప్పరా.
నాకు తెలియదురా, నాకు తెలియదురా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, అమ్మాయిల దగ్గర లేకపోతే ఫింగర్స్తో వేళ్ళతో చేసుకుంటారు. ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది యాక్చువల్గా క్వశ్చన్.
2 నిమిషాలు మౌనం పాటిద్దాం అందరం.
మామూలుగా మౌనం కాదు అది. కాదు మీ కెమెరామెన్ లేని సైలెంట్ గుర్రు, కాదు మీ కెమెరామెన్ లేని సైలెంట్ గుర్రు వాళ్ళు అంతేనా?
అంటే విని విని బోర్ కొట్టింది. అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, అమ్మాయిల దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేసుకుంటారు. ఏంటది? అన్నీ
దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, అమ్మాయి దగ్గర లేకపోతే
చేత్తో.
నువ్వు డబుల్ మీగా అనుకోకు, డబుల్ కాదు ఆన్సర్ వేరే అంటే నువ్వు డబుల్ మీద నువ్వు ఇంకా
చెప్పండి, మీకేమనిపించింది చెప్పండి.
నాన్ని డబుల్ మీనింగ్ వేస్తాను నాకు, నాన్ని డబుల్ మీనింగ్ వేస్తాను నాకు, నాకు ఆలోచన.
పక్క తెలంగాణ అనుకుంటా అన్ని తల
తెలంగాణ
అంటే మేము చూడడానికి పద్ధతిగా ఉంటాం కానీ బుర్ర అంతా డబల్ మీనింగ్ అంటారా?
అట్లేం లేదు, మీకు కూడా అన్ని తెలిసి ఉంటాయి కదా మరి.
నీకేమొస్తుందో చెప్పు, నీకేమొస్తుందో చెప్పు.
డబుల్ మీనింగ్ అంటే అర్థం చేసుకోవాలి మీరే.
మా ఆడియన్స్కి అర్థం కాదు.
ఎందుకు అర్థం కాదు
చెప్పండి.
చెప్పురా.
అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, అమ్మాయి దగ్గర లేకపోతే వేళ్ళతో చేసుకుంటారు. ఏంటది?
మరి ఎంత డట్టీగా అడుగుతారా?
అంటే మీరు డట్టి అని ఒప్పుకుంటున్నారా?
మీ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి డట్టీగా.
మీరు డట్టీగా ఆలోచించకుండా మేము పాజిటివ్గా ఆలోచిస్తామని ప్రూవ్ చేసుకోండి.
చేసుకోరా చేసుకోరా
చేసుకోరా. నేను లేనురా ఈ గ్యాంగ్లో, నువ్వు చేసుకోరా అంటుంది.
క్లూ ఏదైనా క్లూ.
క్లూ ఇవ్వాలి. ఇది కూడా మనకి సంబంధించిందే, మనకి చాలా ఇంపార్టెంట్. దానికోసం చాలా క్లినిక్స్కి తిరుగుతారు.
I mean shave.
Okay, దగ్గరికి వచ్చారు కాకపోతే కాదు.
దగ్గరికి వచ్చామంట.
రారాయ్ రారాయ్ రారా రారా అంటే దగ్గరికి వస్తున్నారు చూడు.
మేబీ తట్టుకోలేము అనుకుంటా, మేబీ తట్టుకోలేము అనుకుంటా.
వద్దులే.
మరి ఇక్కడైతే బాగోదు.
విన్నారా సార్ ఏమంటున్నారు? నేను వెళ్ళిపోతాను. మనకేం వినిపించట్లేదు, మాకు కనిపించట్లేదు, వినిపించట్లేదు.
మాకాడ కూడా ఆన్సర్ లేదు, మేము వెళ్ళిపోతాం. మాకాడ కూడా ఆన్సర్ లేదు, మేము వెళ్ళిపోతాం.
ట్రై చేయండి, ట్రై చేయండి. అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేసుకుంటారు, ఫింగర్స్తో చేసుకుంటారు. ఏంటది?
మళ్ళీ చెప్పండి.
ఎందుకంటే క్వశ్చన్ స్టార్ట్ చేయకముందు నవ్వు స్టార్ట్ చేశాడు.
ఆగురా ఆగురా.
కాదురా క్వశ్చన్ నువ్వు సీరియస్గా అయిను అర్థం అవుతుంది.
చెప్పండి.
ఓకే, అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేసుకుంటారు. ఏంటది?
చెప్పరా నవీనుగా చెప్పురా అయితే, చెప్పరా నవీనుగా చెప్పురా అయితే.
ఏంది మేకప్ అయి ఉంటుంది.
కొంచెం ఇటు ఉంటారా?
మేకప్ నేను చెప్పేవన్నీ అసలు అన్రిలేటెడ్ ఆన్సర్స్.
మీరు నవ్వారంటేనే నాకు ఆన్సర్ అర్థమైందిలే కానీ అది ఓకే ఓకే.
మేకప్ అనుకుంటున్నా. నీ క్వశ్చన్ అర్థం కాలేదు మా వాడికి.
ట్రై చేస్తా.
పాస్.
నీకు అర్థం కాలే?
పాస్.
అర్థమైంది కానీ
అమాయకులు వీళ్ళందరూ. కానీ యాక్టింగ్ అమాయకులు యాక్ట్ చేస్తున్నారు.
అమాయకుల యాక్టింగ్, అమాయకులం కాదు, అమాయకుల యాక్టింగ్.
నాకు తెలియదు కాబట్టి మేకప్ అని ఏదో చెప్పాను, నేను కవర్ చేస్తున్నా.
సరే, అది బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, అమ్మాయిల దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేస్తారు. ఏంటది?
బాయ్
లాంగ్ అడుగుతూ ఉంటారు మీరు.
ఆ?
లెంత్ క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు.
ఏమన్నారు?
చాలా లాంగ్ క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు మ్యామ్.
అయితే మీరు లాంగ్గా ఆన్సర్ చేయండి, మీరు లాంగ్గా ఆన్సర్ చేయండి.
ఏ అది వివరించేది కాదులే నాకు తెలిసి.
రిపీట్ మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఆ?
చెప్పలేను నేను. అబ్బా అబ్బా.
ఏరా?
బాయ్స్ దగ్గర ఉన్నప్పుడు చేతితో చేస్తారు, అమ్మాయిల దగ్గర ఉన్నప్పుడు
నీ రోడ్డు
రియాక్షన్తో సహా చెప్తున్నాడు, జూమ్ వేసుకోండి అయ్యా ఒకసారి.
ఫింగర్స్తో చేస్తారు.
ఆ క్వశ్చన్ దాంట్లో ఆన్సర్ ఏందిరా అది? దాంట్లో ఆన్సర్ ఏందిరా అది?
ఈ క్వశ్చన్ తేడాగుంది.
అంటే
మీ ఆన్సర్ చెప్తే మంచిగా ఉంటదే.
ఓకే.
మిర్రర్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు మీరు?
పౌడర్ పూసుకుంటారు అవన్నీ అంతే.
దువ్వుకుంటారు,
ఆ?
ఓకే, హెయిర్
దువ్వుకుంటారు.
కోంబు లేకపోతే అది వాళ్ళ దగ్గర లేకపోతే మీరు హ్యాండ్తో సెట్ చేసుకుంటారు, మేము అల్లుకుంటాం కదా.
మీరు క్వశ్చన్ తయారు చేయడం ఒక సెంటెన్స్ బాగాలేదు, ఒక సెంటెన్స్ బాగాలేదు.
ఆ?
బాగానే చెప్పారు, నీకు అర్థం కాలేదని చెప్పు.
మీకు నచ్చలేదు. మినిమం డిగ్రీ చదివి ఉండాలా?
అదే చదివిండు మనోడు, అదే చదివిండు మనోడు.
మనం డిగ్రీగా, మనం డిగ్రీగా.
ఇప్పుడు బాగా ఎక్కడికైనా బైక్ మీద జర్నీ చేస్తున్నారు అనుకో, ఏం ఫస్ట్ ఏది చిరాగ్గా అయిపోతుంది మన బాడీలో?
హెయిర్ హెయిరే కదా.
ఏం చేస్తావు కోంబు లేకపోతే నువ్వు?
మేము చేత్తో దూకుంటాం.
మనం వేళ్ళతో అల్లుకుంటాం.
మేము అల్లుకుంటాం.
అరే హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రై చేస్తాను.
అయ్యయ్యో, కోంబు ఆన్సర్. ఓకే, బాగా కష్టపడుతున్నారు, మనమే చెప్పేద్దాం. కోంబు లేక అదే దువ్వెన లేకపోతే హ్యాండ్తో సెట్ చేసుకుంటారు, girls ఫింగర్స్తో సెట్ చేసుకుంటారు. అంతే.
ఇంకా దానికి కూడా క్లూ కావాలి, క్లూ కావాలి.
ఆ? క్లూ కావాలి. మీరు మీకేం వెలిగింది?
కోంబా కోంబా
ఎలా
చేతితో అంటారు కదా.
ఎంత ఇంటెలిజెంట్ ఉన్నారు ఏంటి భయ్యా? కోంబే అది మినిమం, అది మినిమం.
కోంబా నాకు వేరే అర్థమవుతుంది, నాకు వేరే అర్థమవుతుంది, నాకు వేరే అర్థమవుతుంది.
నీకు అదే నువ్వు మౌనం పాటించినప్పుడే నాకు అర్థమైంది. క్వశ్చన్ చెప్తున్నా, బాయ్ దగ్గర లేకపోతే చేత్తో చేసుకుంటారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేసుకుంటారు.
ఎయిర్ ఇదే ఇదే
ఏం లేకపోతే
దువ్వెన లేకపోతే దువ్వెన
కోంబు లేకపోతే మీరు హ్యాండ్తో సెట్ చేసుకుంటారు, మేము ఫింగర్స్తో.
ఫింగర్స్
యా ఓకే, చాలా డెప్త్గా లేదు కదా ఇప్పుడు, ఓకేనా?
ఓకే.
ఫైన్.
రైట్లే, మేము ఏదో అనుకున్నాం ఇంకోటి. రైట్లే, మేము ఏదో అనుకున్నాం ఇంకోటి.
హెయిర్.
ఏమవుతుంది? హెయిర్ డ్యామేజ్ అవుతుందా? ఓకే, ఏం చేస్తారు డ్యామేజ్ అయితే?
కోమ్ చేస్తాం.
లేకపోతే
హెయిర్ హ్యాండ్తో సెట్ చేసుకుంటాం.
ఫింగర్స్తోనే కదా మనం.
అచ్చా ఓకే ఓకే, అచ్చా ఓకే ఓకే.
మళ్ళీ అదే కదా ఆన్సర్ కూడా ఉంది కదా దాంట్లోనే.
కోంబ.
నేను అదే చెప్తున్నా, చిన్నపిల్లరా, ఇంకా ఎదగలేదు, ఇంకా చాలా ఎదగలరా, అందుకే వదిలేమన్నాను రా. మిర్రర్ దగ్గర ఉన్నప్పుడు ఏమేమి చేస్తారు? మిర్రర్ దగ్గర అద్దం ముందు ఉన్నప్పుడు ఏమేమి చేస్తారు?
రెడీ అవుతాం, మేకప్ వేసుకుంటాం, మేకప్ వేసుకుంటాం, హెయిర్ దూసుకుంటాం.
దేంతో?
కోమ్.
అది లేకపోతే
చేతితో. చేతితోనే వేసుకుంటారు కదా.
ఇప్పుడు ఆన్సర్ చెయ్యి కరెక్ట్గా. బాయ్స్ దగ్గర లేకపోతే చేత్తో చేస్తారు, girls దగ్గర లేకపోతే ఫింగర్స్తో చేస్తారు. దగ్గరికి వచ్చావు, దగ్గరికి వచ్చావు.
జుట్టు అల్లుకోవడమా? జుట్టు అల్లుకోవడమా?
ఏం లేకపోతే చేసుకుంటారు. దగ్గర, అరే ఇందాక నుంచి దగ్గరికి వస్తుంది కానీ ఆన్సర్ ఇవ్వట్లేదు. ఏం లేకపోతే
దువ్వెనా?
చెప్పినా కదా ఇప్పుడే కోంబని.
కోంబ అన్నావు కానీ కోంబ లేకపోతే.
సరే వెళ్దామా?